ఈరోజు వనపర్తిలో ప్రజా సంఘాలు అన్ని పార్టీలు ఈరోజు వచ్చి ఇక్కడ సమావేశం ఏంటంటే చందనా బ్రదర్స్ చందనా బ్రదర్స్లో రాత్రి తొమ్మిది తొమ్మిది మందిని కార్మికులను అకారణంగా తొలగించారు. వాళ్ళను వెంటనే తీసుకోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి ఈ చేస్తున్నాము. ఇక్కడ మా కార్పొరేట్ వ్యవస్థలో ఏముందంటే కార్మికులను తీసుకుంటున్నారు, ఏ కారణం చెప్పకుండా తీసేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు ఏంది రోడ్డు నడి రోడ్లో పడుతున్నాయి. మేము చెప్పేది ఒకటి, కార్మికుల ఎనిమిది గంటల పని వేతాన్ని ఖచ్చితంగా పాటించాలి. కార్మికులను కార్మికులను తీసుకుంటే వాళ్ళను కరెక్ట్ పని చేయించుకోవాలి. వాళ్ళది ఏం తప్పు ఉంటే విచారణ చేసి మూడు నెలలు టైం ఇచ్చి తీసివేయాలి. కానీ ఒకేసారి తొమ్మిది మందిని మేము తీసేస్తాము అని చెప్పి ఇప్పుడు ఏజెన్సీ పేరు మీద వాళ్ళ మీద దొబ్బుతున్నారు. ఇది ఏమాత్రం సహించేది కాదు. మేము వాళ్ళకి అండగా ఉంటాము. వారిని వెంటనే తీసుకొని ఉన్న మీరు ఎక్కడనో కార్పొరేట్ వ్యవస్థ ఎక్కడనో ఉంటారు, ఇక్కడ మేజర్ని పెడతారు, కార్మిక పొట్టలు కొడతారంటే మేము ఒప్పుకునే లేదు. మీ లాభాలు మీకు వస్తున్నాయి, మీ బిజినెస్ మేము ఏమంటలేము. కానీ పని వ్యవధి ఎనిమిది గంటలు చేస్తూ వాళ్ళను వెంటనే తీసుకోవాలి, బేషరతుగా తీసుకోవాలి. తీసుకొని లేదా మేము వాళ్ళకు వారి కోసం ఇదే దగ్గర ఎన్ని రోజులైనా పోరాడతామని చెప్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి. ఇంకోటి టార్గెట్ పెడుతున్నారంట. ఈ లేబర్ తోటి టార్గెట్ పెట్టడం ఏంది? మీ మీ రమేష్ రమేష్ వాళ్ళకు టార్గెట్ పెడుతున్నారంట. టార్గెట్ పెట్టడానికి వీళ్ళెవరు? మీది ఏమైనా ఉంటే మీరు చేసుకోవాలి. టార్గెట్ పెట్టడానికి మీరెవరు? కటింగ్.